నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతారు. సార్ నమస్తే సార్.
మా ఆయుష్మతి భవ.
సార్, శ్రావణ మాసం మొదలు కాబోతోంది. శ్రావణ మాసం అంటేనే చాలా పవిత్రమైనటువంటి మాసం. లక్ష్మీదేవికి ఎంత ప్రీతికరమైనటువంటి మాసమో శివుడికి కూడా అంతే ప్రీతికరమైనటువంటి మాసం. శివుడికి ప్రత్యేకంగా చాలా అద్భుతంగా స్వామికి సేవలు అవి అందిస్తూ ఉంటారు. కార్తీక మాసంతో సరి సమానంగా
సమానంగా ఉంటుంది. అసలు ఆ మాసం పేరు చెప్తేనే ఒక పండుగ వాతావరణం ఉంటుంది.
ఖచ్చితంగా. అయితే ఈ శ్రావణ మాసంలో ఎలా ఉంటుంది అంటే, ఇక దక్షిణాయనం కూడా కంప్లీట్ గా ప్రారంభం అయిపోయింది కాబట్టి శ్రావణ మాసం రాశి ఫలాలు ఒక్కసారి మీరు మాకు తెలియచేస్తే, ద్వాదశ రాశులకి కూడా ఈ శ్రావణ మాసం నుంచి ఎలా ఉంటుంది, అసలు శ్రావణ మాసం ప్రత్యేకించి ఎలా ఉంటుంది అనేది ఒకసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను.
తప్పకుండా అమ్మా. ఈ ఆగస్టు నెలలో గోచారంలో గ్రహస్థితిని కనుక గమనిస్తే మనం గురువు వృషభంలో ఉన్నారు, అది శుక్రస్థానం. రాహు మీనంలోను,
అది మళ్ళీ గురువు స్థానం.
కేతువు కన్యలోను, శని భగవానుడు కుంభంలోను, అది ఆయనకు స్వక్షేత్రం. రవి కర్కాటకంలోను, శుక్ర బుధులు సింహంలోను, కుజుడు వృషభంలోను సంచరిస్తున్నారు. ఈ నెల రవి కర్కాటక రాశిలో 17వ తేదీ మధ్యాహ్నం 1:20 వరకు ఉండి తర్వాత తన స్వక్షేత్రమైన సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు.
ఓకే,
కుజుడు వృషభ రాశి నుండి తృతీయ స్థానమైన మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు.
ఎప్పుడు సార్?
ఆగస్టు 26 వరకు వృషభంలోను, తర్వాత మిథునంలోను ప్రవేశిస్తున్నాడు. శుక్రుడు ఆగస్టు 24 వరకు సింహంలోను, సింహం నుండి తర్వాత కన్యలోకి ప్రవేశిస్తాడు. బుధుడు ఆగస్టు 24 వరకు సింహంలో ఉండి వక్రించి కర్కాటకంలోకి ప్రవేశిస్తున్నాడు.
బుధ వక్రగతి అనేది ఉంది ఈ మాసంలో ఖచ్చితంగా. రైట్. సో ఇది గోచార పరిస్థితులు, ఎక్కడెక్కడ ఏ గ్రహాలు ఉన్నాయని. సో వీటి రీత్యా డెఫినెట్ గా ఎట్లాంటి ఫలితాలు ఉంటాయి, ద్వాదశ రాశి.
ఎట్లాంటి ఫలితాలు ఉన్నాయనేది మనం ద్వాదశ రాశులకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయని చెప్పుకుందాం.
సార్, ఇక శ్రావణ మాసం కాబట్టి ప్రత్యేకంగా ఈ ప్రశ్న అడుగుతున్నాను. ఖర్చులు ఖచ్చితంగా పెరిగే పరిస్థితి ఉంటుంది.
అంటే ఆడవాళ్ళకి చీరలని, నగలని, ఇంకా పూజాది కార్యక్రమాలు ఖచ్చితంగా చేసుకుంటారు కాబట్టి ఒకంత పెరుగుతుంది కదా.
అవన్నీ సరదాలండి, ఖర్చు పెట్టకపోతే ఎట్లా?
అవును, పెట్టాలని పెట్టద్దని అనట్లా.
అంటే ఈ రోజుల్లో ఏమవుతుందంటే ఇలా ఖర్చు పెట్టకపోతే హాస్పిటల్స్ ఖర్చు అవుతుంది.
ఇది బెటర్, ఆనందం ఉంటుంది.
ఇది బెటర్, ఆనందం ఉంటుంది కదా. ఆ ఆడపిల్లలు కాళ్ళకి పసుపులు పారాణ్లు రాసుకొని, కొత్త లంగా జాకెట్లు వేసుకొని, కొత్త బట్టలు కట్టుకొని, పట్టు బట్టలు కట్టుకొని, ఆ శ్రావణ మాసపు శోభే వేరు.
చాలా అందంగా ఉంటుంది. అయితే ఏ స్త్రీకైనా శ్రావణ మాసంలో, ప్రత్యేకించి శ్రావణ మాసంలో అమ్మవారిని కొలుచుకోవాలి అని ఉంటుంది. ఒక్కొక్క ఇళ్లలో మనం చూస్తాం భర్తలు అస్సలు సహకరించరు, బాధాకరం. ఏమండి మా భర్త చేయనివ్వరండి, మా భర్త కొనడండి, ఇట్లా రకరకాలు. ఇంకో కొంతమంది స్త్రీలేమో భర్తలను వేధించేస్తుంటారు, నాకు బంగారం కావాలి, వాళ్ళు నెక్లెస్లు కొనేసుకుంటున్నారు, నాకు నెక్లెస్లు. ఇట్లా కాకుండా సమన్వయపరచుకోవాలి, సిచ్యువేషన్ బ్యాలెన్స్డ్ గా వెళ్ళటం అనేది మస్ట్, అంతే కదా సార్?
ఏదేమైనా శ్రావణ లక్ష్మి మీ ఇంట అడుగు పెట్టాలంటే ప్రధానంగా ఉండాల్సినది ఏంటంటే భార్యాభర్తల మధ్యలో సదవగాహన. ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోవాలి. ఆవిడ సరదాలు ఏంటి, ఆవిడ కావాల్సింది ఏంటో చూడాల్సిన బాధ్యత భర్త మీద ఉంటుంది.
కరెక్ట్.
భర్త యొక్క ఆర్థిక స్థితిగతులు ఏంటో, ఆయన కెపాసిటీ ఏంటో, ఆయన ఎంతవరకు చేయగలుగుతాడో ఏమిటనేది ఈవిడ కూడా అర్థం చేసుకోవాలి.
అర్థం చేసుకుని. కరెక్ట్.
మీరిద్దరూ ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుంటే, మీ ఒక విధం ఒక మాటలో చెప్పాలంటే మీరే ఒకళ్ళకొకళ్ళు లక్ష్మి, ఆయనకి మీరు లక్ష్మి, మీకు ఆయన లక్ష్మి.
కరెక్ట్.
సో మీలో మీరు అండర్స్టాండింగ్ చేసుకున్న భార్యాభర్తల మధ్యలో ఉన్న సదవగాహనే లక్ష్మీదేవి రాకకు ప్రథమ సూచన అవుతుంది.
ఎగ్జాక్ట్లీ సార్, నా పాయింట్ కూడా అదే. ఏదో రాశి ఫలాలు చెప్పేసాం, శ్రావణ మాసం సూపర్ గా ఉంటుందన్నారు, లేదు అంటే నీ నిత్యదైన. మరి కన్యా రాశి వారికి ఈ శ్రావణ మాసం ఎలా ఉండిపోతుంది సార్?
తప్పకుండా అండి. కన్యారాశి వాళ్ళకి సామాన్యంగా ఉంది. ఉత్తర ఫల్గుని నక్షత్రం 2, 3, 4 పాదాల వాళ్ళు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వాళ్ళు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వాళ్ళు కన్యారాశి కింద వస్తారు. వీరికి రెండు గ్రహాలే యోగిస్తున్నాయి. స్వక్షేత్రంలో కేతువు, షష్టంలో శనేశ్వర స్వామి, సప్తమంలో రాహు, నవమంలో గురుకుజులు, లాభంలో రవి, వ్యయంలో శుక్రబుధులు. వీళ్ళ గ్రహస్థితి అది. ఈ రాశి వారికి ఆర్థిక, ఆరోగ్య, వ్యాపార, ఉద్యోగ, విద్యా విషయాల్లో ఈ నెల అన్నింటా అనుకూలత కనిపిస్తుంది. స్థిరాస్తి విషయాల్లో అనగా స్థలం కానీ, పొలం కానీ, ఇల్లు లేదా ఫ్లాట్ కానీ కొనాలి అనుకునే వారికి ఈ నెలలో అనుకూలంగానే పరిస్థితి గోచరిస్తుంది.
ఉద్యోగస్తులకి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది. పిత్రార్జితం సంప్రాప్తించే సమయం. ఎవరికన్నా తండ్రి వైపు నుంచి ఆస్తి రావాలన్నా, ఏదన్నా డిస్ప్యూట్స్లో ఉన్నా, లేదా ఎప్పటి నుంచో రాకుండా ఉండిపోయిన తండ్రికి సంబంధించిన ఆస్తి అయినా, లేదా తండ్రి మీకు ఇచ్చిన ఆస్తిని ఈ నెలలో అమ్మటం ద్వారా వచ్చిన డబ్బైనా, సంథింగ్ పిత్రార్జితం ఈ నెలలో మీకు సంప్రాప్తించే అవకాశం ఉంది. ఏ పని చేసినా నిదానంగా ఆలోచించి ఆచితూచి అడుగేస్తూ దైవస్మరణతో పాజిటివ్గా ముందుకు వెళ్తే అన్ని పనులు సానుకూలమవుతాయి. లేదంటే సప్తమంలో రాహు ప్రభావం వలన మోసపోవడం, రాంగ్ స్టెప్ పడడం జరుగుతుంది. అలా జరగడం వల్ల ఇబ్బంది పడతారు. దుర్గాదేవి ఆరాధన ఆ దోషాన్ని పోగొడుతుంది. దుర్గా సప్తశ్లోకి పారాయణ కానీ, లేదా దుర్గా మంత్రం కానీ, దుర్గాదేవి నామస్మరణ కానీ, దుర్గాదేవిని దర్శించడం ద్వారా కానీ మీరు ఈ ఇబ్బందుల నుంచి బయటపడచ్చు. మంగళవారం గోమాతకి నానబెట్టిన తెల్ల ఉలువలు దాణాగా పెట్టడం సర్వ విధాలా శ్రేయస్కరం. దుర్గే దుర్గే రక్షిణి నమః అనే మంత్రాన్ని కూడా మీరు జపించుకున్నట్టయితే అన్ని రకాలుగా సత్ఫలితాలు సంప్రాప్తిస్తాయి. గ్రహస్థితి బాగున్నప్పటికీ కూడా
చిన్న చిన్న
ఇబ్బందులు ఉంటాయి. ఆ చిన్న చిన్న ఇబ్బందులు మనం చేసుకున్న చేతులారా చేసుకున్న స్వయంకృతాపరాధాల వల్ల పెద్దవిగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి దైవాన్ని
ఒక్క క్షణం చాలు ఏదైనా ఇబ్బంది వచ్చేయటానికి కదా.
చాలు,
ఒక నెలలో అయిపోతుందండి అంటే కాదు, ఒక క్షణం చాలు, రైట్.
క్షణం చాలు. అందువల్ల మనం జాగ్రత్తగా నిదానంగా ఆచితూచి అడిగేయాలి. ఎక్కడా కూడా తొందరపాటుతనము, ఎక్కడా కూడా దూకుడు స్వభావం లేకుండా మాట నిదానంగా మాట్లాడుతూ, ప్రవర్తన సత్ప్రవర్తన కలిగి, దైవస్మరణ చేస్తూ, పాజిటివ్ థాట్స్తో మన ఆలోచనలు కూడా మనకి రిజల్ట్స్గా వస్తాయి. మైండ్లో ఎప్పుడూ నెగిటివ్ ఆలోచిస్తుంటే నెగిటివ్ ఫలితాలే వస్తాయి. What you think, what you sow, what you reap.
You attract.
అందుకని దుర్గామాత ఆరాధన, దుర్గామాత స్మరణ, పాజిటివ్ థింకింగ్, పాజిటివ్గా మాట్లాడడం, పాజిటివ్గా ఆలోచించడం మీకు సత్ఫలితాలను ప్రసాదిస్తుంది.
అద్భుతం సార్. శ్రావణ మాసం సో మంచి మంచి మాసం కాబట్టి ఎలాగో చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఈ మంత్ అంతా ఫాస్ట్ ఫాస్ట్ గానే వెళ్ళిపోతుంది. కొంత చెప్పిన విషయాల్లో కొంత జాగ్రత్త తీసుకుంటూ ఇంకాస్త పీస్ఫుల్ గా కన్యా రాశి వారికి ఈ శ్రావణ మాసం వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much sir. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో తులారాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం సార్.
ఆయుష్మతి భవ.